అండి అందరికీ welcome to Padma Prasad vlogs. మీలో ఎంతమందికి మామిడికాయ అల్లంతో పచ్చడి చేస్తారని తెలుసో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ఈ మధ్య కాలంలోనే తెలుసుకున్నాను. తెలుసుకున్న రోజున కాండి ఈ పచ్చడికి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయానండి. హెల్దీకి హెల్దీగా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చక్కగా పెరుగన్నంలో నంచుకొని తింటూ ఉంటే ఆహా భలే ఉంది అసలు. ఎలా చేసుకోవాలో చూపించేద్దామా? వచ్చేయండి. ముందుగా నేను అర కేజీ అల్లాన్ని తీసుకొచ్చి నీటిలో వేసి నీట్గా కడిగి పైన ఉన్న పొట్టు ఉంటుంది కదా, అల్లం పైన తొక్కు నీట్గా కడిగేసేసి చక్కగా స్పూన్ కానీ చాకుతో కానీ అలా రబ్ చేసుకుంటే అల్లం నీట్గా వచ్చేస్తుందండి. చూడండి ఈ మాదిరిగా చూడండి, ఎక్కడ పొట్టు అనేది లేదు కదా, నీట్గా క్లీన్ చేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఎండలో కాసేపు ఆరబెట్టుకుందాం. అలాగే అర కేజీ అల్లానికి నాకు 5 మామిడికాయలు పట్టాయండి. మామిడికాయలు కూడా పైన తొక్కు తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కాసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుందాం. చూడండి చిన్న చిన్న ముక్కల కింద ఎందుకు అనేది నేను మీకు తర్వాత చెప్తాను. చక్కగా ఎండలో ఆరబెట్టాక ముక్కల్ని కాస్త నూనె వేసుకొని ముక్కలన్నీ కొలత తీసుకోవాలండి. ముఖ్యంగా కొలత ఉంటేనే పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది. ముక్కల్ని నూనెలో వేసి కాసేపు కాస్త పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం. అల్లం ఎంత బాగా వేగితేనే పచ్చడి అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. నిదానంగా ఓపిగ్గా అల్లాన్ని వేయిస్తున్నాం కదా, అల్లం వేయించేప్పుడు మంచి సువాసన వస్తుందండి. అలా వస్తే చాలు వేగినట్టే. చూడండి నాకు 5 నిమిషాలు పట్టింది ఇలా వేగడానికి, సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసి ఈ అల్లాన్ని చక్కగా చల్లారబెట్టేసుకుందాం, సరిపోతుంది కదా. చూడండి ఈ మాదిరిగా వేగితే చాలు. స్టవ్ ఆపేసేసి చల్లారబెట్టేసుకుందాం. ఈ లోపల మనం కారాన్ని రెడీ చేసుకుందాం. ఏ లోటాతో అయితే అల్లం ముక్కలు వేసామో దాంతోనే 4 లోటాలు దాకా పంచదారని వేసుకుంటున్నాను. మీరు ఈ పంచదార బదులు అంతే కొలతతో బెల్లాన్ని కూడా వాడచ్చు. కాకపోతే బెల్లం వేస్తే పచ్చడి రంగు త్వరగా మారిపోతుందండి, కలర్గా ఉండట్లేదు, కొంచెం బ్లాకీ షేడ్లో వస్తుంది. అదే అండి నల్లగా వస్తుంది. మీకు రంగుతో ఏం పని ఉంది, ఆరోగ్యం కావాలి అనుకునే వాళ్ళు బ్రహ్మాండంగా బెల్లంతో వాడుకోవచ్చు. లేదు మాకు రంగు కూడా కావాలి అనుకునే వాళ్ళు నాలాంటి వాళ్ళు పంచదార వాడచ్చు. కప్పు అల్లం ముక్కలకి 4 కప్పుల పంచదార వేశాను. అదే కప్పుతో కప్పుడు రాళ్ళుప్పుని ఉప్పును కూడా చక్కగా కాసేపు అలా ఆరబెట్టుకున్నాను గాలికి. ఆరిన ఉప్పుని లోటాడు పోసేసుకుంటున్నాను.
సాల్ట్ అయితే చూసి వేసుకోండి. రాళ్ళుప్పు అయితే కనుక కరెక్ట్ కొలత ఉంటుంది. అదే కప్పు, అదే అండి, అన్నిటికీ ఒకటే వస్తువు వాడాను, లోటా. ఆ లోటాతోనే లోటాడు కారం వేసుకున్నాను. ఒక లోటాడు అల్లం ముక్కలకి 4 లోటాలు పంచదార, ఒక లోటా ఉప్పు, ఒక లోటా కారం, అలాగే 3 స్పూన్ల దాకా పసుపు వేసుకుంటున్నాను. పసుపు కొలత ఏమీ లేదు, కాకపోతే వేస్తే మంచిది, అలాగే కొంచెం రుచి కూడా బాగుంటుందని వేస్తాం. స్పూనున్నర దాకా మెంతిపిండి వేశాను. 3 స్పూన్ల దాకా ఆవు పిండి వేసుకుంటున్నానండి. ఈ పిండిలన్నింటినీ కూడా మనం ఇన్స్టెంట్గా బయట కొనుక్కొని తెచ్చుకోవచ్చు, లేదంటే ఇంట్లో అయినా అప్పటికప్పుడు 4 మెంతులు ఆవాలు వేయించి కూడా చక్కగా పొడి చేసి వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా చూడండి పొట్టు తీసేసి వీటిని కూడా కచ్చపచ్చ గ్రైండ్లో చేసి వేసుకుంటున్నాను. 200 గ్రాముల దాకా వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా గ్రైండ్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాకలా వేయించి చల్లారి పెట్టుకుంటున్నాం కదా అల్లం ముక్కలు, వీటిని కూడా కచ్చాపచ్చ కాస్త గ్రైండర్లో వేసి ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. గ్రైండర్ మిక్సీ అండి, మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, బరకగా చేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా అంతా కలిసేటట్టు మన చేతి వాటమును ఉపయోగించి కలిపేసుకుందాం. ఇవన్నీ సమపాలల్లో పడితేనే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. చూడండి, మొత్తాన్ని కూడా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలను కూడా కట్ చేసి కాస్త ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలని చెప్పాను కదా, ఈ మాదిరిగా కట్ చేసి ఆరబెట్టేసుకున్నాను. ఎక్కడా తడిలేదు చూసారా. ఈ వీటి కూడా కొలత అండి. 1 కప్పు అల్లం ముక్కలకి 3 కప్పులు మామిడి తురుము, 4 కప్పులు పంచదార, 1 కప్పు కారం, 1 కప్పు ఉప్పు, అలాగే కాస్త ఆవపిండి, కాస్త మెంతిపిండి, కొంచెం పసుపు. ఇంతే అండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అవి కొంచెం అవి కొంచెం వేసుకుంటూ చక్కగా నేను మిక్సీలోనే గ్రైండ్ చేశానండి, నా దగ్గర గ్రైండర్ లేదు. ఈ విషయం మనలో చాలామందికి తెలుసు. చూడండి ఎంత మెత్తగా మృదువుగా గ్రైండ్ చేసేసుకున్నాను కదా. చూస్తుంటే యమ్మీ యమ్మీగా భలే ఉంది కదా. కలర్కే అలా పడిపోయానండి నేను. పచ్చడి అంత బాగా వచ్చింది. మొత్తాన్ని కూడా కలిపి మీరు ఇక్కడ ఒకటి గమనించండి, గ్రైండర్లో వేసినా మిక్సీ జార్లో వేసినా పచ్చడి వేయంగానే కాస్త పల్చగా అనిపిస్తుంది, ఎందుకంటే బాగా నలిగి వేడెక్కి ఉంటుంది కదా. చూడండి, ఇలా గ్రైండ్ చేసి ఒక 24 గంటల పాటు పక్కన అలా వదిలేస్తే నేను మరుసటి రోజు మీకు చూపిస్తున్నాను ఎంత తిక్కుగా వచ్చిందో. పంచదార వేయంగానే గ్రైండ్ చేస్తాం కదా, కొంచెం లూజ్ వస్తుందండి. ఆ తర్వాత చక్కగా అన్నీ సమపాలల్లో పడతాయి కాబట్టి ఇలా గట్టిపడిపోతుంది. ఇది ఎక్కడ తడిలేని డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు రంగు రుచి ఎందులోనూ మార్పు రాదు. అంత పచ్చడిని తాలింపు పెట్టుకుందామా? మనం ముందు రోజు వేయించుకున్న మూకుడులోనే కాస్త నూనె వేసేసుకొని కొంచెం ఆవాలు, కాసంత జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, 5-6 ఎండుమిర్చి కాడలతో సహా వేసేసాను. 5 ఎల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చపచ్చ దంచి వేసుకున్నాను. 2 రెబ్బల కరివేపాకు, 1 స్పూన్ ఇంగువ. అంతే అండి, పచ్చడి తాలింపు రెడీ. కాస్త గుమాయించేటట్టు వేయించి 4 గరిట్లు పచ్చడి దీంట్లో అలా గుమ్మరిచ్చి పచ్చడి కలిపేసి వేడి వేడి అన్నంలో అయినా టిఫిన్స్లో అయినా భలే ఉంటుందండి. చాలా బాగుంటుంది పచ్చడి. సంవత్సరం పాటు మనం పొద్దున్నే హడావిడి పడుతూ చట్నీలు చేసేవాళ్ళు నాలాగా చాలామంది ఉంటారు కదా. అలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేను కూడా కాస్త తృప్తి పడతా, నేనే కాదు ఇంతమంది ఉన్నారా అని. చక్కగా పచ్చడి తాలింపులో అలా వేసేసామా, మొత్తాన్ని కలిపి చల్లారబెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడే తాలింపు పెట్టుకోండి, అప్పుడే పచ్చడి ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. నాకు చెప్తున్నాను కదా, నేను అంత పచ్చడిని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయనండి. నాకు ఫ్రిడ్జ్ అంత పట్టే అంత ఖాళీ ఉండదు. సో చక్కగా బయట కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి, ఎటువంటి డోకా లేకుండా. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఉంటాను మరి.